అదే కంటిన్యూ అయిందా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కూడా?
మీకు అది రాజశేఖర్ రెడ్డి అని కాదు, కాంగ్రెస్ వర్సెస్ టీడీపీనే.
హ్మ్. అదే. హ్మ్.
ఫ్రమ్ the beginning తెలుగుదేశంని ఓన్ చేసుకోవడం బిగిన్ చేసింది ఫిల్మ్ ఇండస్ట్రీ.
అంటే మనం టీడీపీని మాట అనలేం కదా!
ఎందుకు నేను అంటుంది ఫ్రమ్ the beginning టీడీపీని ఓన్ చేసుకోవడం ప్రారంభించింది అంటున్నా.
అందుకని నేను. హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
ఓన్ చేసుకోవడం ఫిల్మ్ ఇండస్ట్రీ ప్రారంభించింది.
హ్మ్.
కాంగ్రెస్ని ఓ ఫిల్మ్ ఇండస్ట్రీ ఓన్ చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రులు మారిపోతూ ఉంటారు, తెలుగుదేశం ప్రాంతీయ పార్టీ ఓ ముఖ్యమంత్రి ఉంటాడు, లేదా అతనే తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు.
అవును. హ్మ్. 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 సంటిగాడు లోకల్‌లాగా.
ఇంకోటి, ఇంతవరకు ప్రాంతీయ పార్టీ లేదు ఆంధ్రాలో ఇన్నాళ్ళు.
హ్మ్. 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 అవును.
కాంగ్రెస్తో వచ్చేటప్పటికి ఆ జాతీయ పార్టీ ఇలా ఎవడు పట్టించుకోదు.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఏమి తట్టుకోవడానికి ఎన్టీ రామారావుకి వ్యతిరేకంగా సినిమాలు తీసినోడు కృష్ణ ఎంత అవమానాల పాలయ్యాడు, కంటికి దెబ్బ కూడా తగిలింది అప్పుడే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు పట్టించుకున్నారు కృష్ణకి?
హ్మ్.
ఎంతమంది స్పందించారు?
హ్మ్.
కృష్ణ ఎంత దారుణమైన అవమానాల పాలయ్యాడు.
హ్మ్.
కోట శ్రీనివాసరావు చెప్పాల కాంట్రించి ఉమ్మేశాడు మొహాన్ అందరు ఎదురుగుండా అని బాలకృష్ణ.
అదే. హ్మ్.
ఆ తర్వాత కోట శ్రీనివాసరావుకి ఎంత అవకాశాలు వచ్చినాయి?
హ్మ్.
బేసిక్గా ఫిల్మ్ ఇండస్ట్రీలో వీళ్ళని కాదని ఒక రకంగా చెప్పాలంటే మాఫియా అనను కానీ వాళ్ళ చేతుల్లోనే ఉంది, వాళ్ళని కాదని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు కొన్ని చూస్తే ఇప్పుడు ఆ జబర్దస్త్లో లేకపోతే ఈ ప్రోగ్రాములు ఏమన్నా